సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. పిఎఫ్ ఖాతాలోకి వడ్డీ జమ అయితే చేయడం జరిగింది. అయితే ఈ వడ్డీని ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటని మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ భవిష్య నిధి సంస్థ చందాదారుల ఖాతాలోకి వడ్డీ జమ అయితే అవుతుంది. పిఎఫ్ ఖాతాలో నిల్వలపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం చొప్పున వడ్డీని ఖాతాలో వేస్తుంది. E P F O central board of trustees కొన్ని రోజుల క్రితం ప్రతిపాదించిన వడ్డీ రేట్లను ఇటీవల కేంద్రం నోటిఫై చేసింది. ఈ నేపథ్యంలో వడ్డీ ఎప్పుడు జమ అవుతుందా అని చందాదారులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొందరికి వడ్డీ జమ అయినట్లు పాస్బుక్లు అప్డేట్ కాగా మరికొందరికి మాత్రం వడ్డీ జమ కావాల్సి ఉంది. మీ ఖాతాలో వడ్డీ జమ అయిందో లేదో తెలుసుకోవడానికి ఈ పద్ధతులు అయితే ఉపయోగించాలి. ముఖ్యంగా బ్యాలెన్స్ చెక్ అయితే ఇలా చేయాలన్నమాట. పిఎఫ్ వడ్డీ మీ అకౌంట్లో జమ అయిందో లేదో చెక్ చేసుకోవడంతో పాటు ఖాతాలో నిల్వల వివరాల కోసం ఉమాంగ్ యాప్ను అయితే సందర్శించవచ్చు. రిజిస్టర్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక యాప్లో ఈపీఎఫ్ఓ సర్వీసెస్ విభాగంలోకి వెళ్తే యూఏఎన్ ఓటీపీ ఎంటర్ చేయాలన్నమాట. ఆపై బ్యాలెన్స్, పాస్బుక్ వంటి వివరాలు అయితే కనిపిస్తాయి. ఈపీఎఫ్ఓ పోర్టల్లో అయితే W W dot E P F India dot G O V dot in official వెబ్సైట్లో అయితే వెళ్ళి యూఏఎన్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత మొబైల్ మనకు మెంబర్ మెంబర్ పాస్బుక్ను ఎంపిక చేసుకుని వివరాలు అయితే పొందొచ్చు అనమాట. ఇక రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి పొందాలనుకుంటే double nine double six zero triple four two five నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కూడా పిఎఫ్ బ్యాలెన్స్ వివరాలు అయితే పొందొచ్చు. ఈ నెంబర్కు కాల్ చేయగానే ఆటోమేటిక్గా కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. కాసేపటి తర్వాత పిఎఫ్ బ్యాలెన్స్ ఎస్ఎంఎస్ రూపంలో అయితే వస్తుంది. ఎస్ఎంఎస్ రూపంలో ఈ వివరాలు పొందాలంటే ఎస్ఎంఎస్లో మనకి దానికి సంబంధించి యూఎన్ఓలో అంటే యూఏఎన్తో లింక్ అయిన మొబైల్ నుంచి ఇక్కడ double seven three eight two double nine eight double nine నెంబర్కు ఈపీఎఫ్ ఈపీఎఫ్ఓ హెచ్ఓ యూఏఎన్ అని టైప్ చేయడం ద్వారా కూడా పిఎఫ్ బ్యాలెన్స్ అయితే పొందొచ్చు అనమాట. సో విధంగా ఈ విధంగా అయితే పొంది మీకు వచ్చిన వడ్డీని అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.